పదహారు సోమవారాల వ్రతం గురించి అందరికీ తెలిసిందే. కానీ వ్రతం చేయాలంటే ఎక్కడో అనుమానం, అలాగే భయం కూడా. ఎందుకంటే ఒక్క రోజులో అయిపోయే వ్రతం కాదు కదా ఇది. పదహారు సోమవారాలు చేయాలి. మనం సంవత్సరానికి ఒకసారి చేసే వరలక్ష్మి వ్రతంలోనే ఎంతో భయంగా నియమనిష్టలతో చేస్తూ ఉంటాం. అలాంటిది ఇది పదహారు వారాలు చేయాలంటే ఇంకెన్ని నియమాలు పాటించాలో, అసలు మన వల్ల అవుతుందా చేయడం అని ఇలా రకరకాల ఆలోచనల వల్ల చేయాలని అనిపించినా కూడా మన వల్ల అవుతుందో కాదో అని మధ్యలోనే ఆగిపోతూ ఉంటాం. సులువుగా ఈ వ్రతం ఎలా చేసుకోవచ్చు, ఏ సమయంలో చేసుకోవాలి, ఆ మహాదేవునికి ఇష్టమైన ప్రసాదం ఏంటి, అసలు ఈ వ్రతం ఎలా వచ్చింది ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు anthashivoham ఛానల్. మొదటిగా ఈ పదహారు సోమవార వ్రతం ఎప్పుడు చేయాలో తెలుసుకుందాం. ఈ వ్రతం ఇప్పుడు అప్పుడు అని ఏం లేదండి, మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు స్టార్ట్ చేయొచ్చు. సోమవారం నుంచి మనం స్టార్ట్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఈ ఆషాఢంలో ఏకాదశి, తొలి ఏకాదశి వస్తుంది కదా, దాని తర్వాత వచ్చే సోమవారం నుంచి కార్తీక పౌర్ణమి సోమవారం వరకు ఈ నాలుగు నెలల్లో చేస్తే ఇంకా అత్యంత ఫలితం అనేది మీకు లభిస్తుంది. వీటిని చాతుర్మాసం నెలలో అంటారు. ఈ చాతుర్మాసంలో మీరు శివారాధన చేసిన, విష్ణు ఆరాధన చేసిన కోటి రెట్లు ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. అయితే చాలా మందికి ఈ వ్రతం ఎక్కడా వినలేదే, అంటే ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి కొత్తగా వస్తుంది అని అనుకుంటారు. కానీ సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవితో చెప్పాడు. ఒకసారి పార్వతీదేవి పరమశివుని దగ్గరికి వెళ్ళి, మహాదేవా, మీకు అత్యంత దగ్గరగా మీ శివారాధనలోనే ఉండాలి, మీ అనుగ్రహం భక్తులపై కలగాలి అంటే భక్తులు నిన్ను ఎలా కొలవాలి అని అడగడంతో అప్పుడు మహాదేవుడు అంటాడు, పార్వతీదేవి, నాకు నిష్ఠగా పదహారు సోమవారాలు ఎవరైతే వ్రతం చేస్తారో అది స్త్రీ అయినా పురుషుడైనా వారి వెంట నేను ఎల్లప్పుడూ ఉంటాను. వాళ్లకు జీవితంలో కష్టం అనేది తెలియకుండా చేస్తాను. అలాగే వాళ్ళు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి అని అనుగ్రహం ఇచ్చాడు. ఒకటి మీరు గుర్తుంచుకోవాలి, మీ కోరిక కోసం చేసే వ్రతమైనా పూజ అయినా కూడా మీ కోరికలో స్వార్థం లేకుండా నిస్వార్థంగా నీతిగా ఉంటేనే ఆ భగవంతుని కృప కూడా మనపై ఉంటుంది. మనం తప్పులు చేసుకుంటూ ఆ తప్పులు ఒప్పు కావాలి అని అలాంటి కోరికలు మాత్రం కోరకూడదు. ఇక మూడవది, వ్రతం అనగానే మనకి మొదటిగా గుర్తొచ్చేది ఎంత నియమనిష్టలతో ఉండాలి. ఈ పదహారు సోమవారాలు కదా, పదహారు సోమవారం వరకు మనం మాంసాహారం తినకూడదా, బ్రహ్మచర్యం పాటించాలా అనే అనుమానాలు కూడా ఉంటాయి. అలా ఏం లేదండి, మీరు ఆదివారం నాడు సోమవారం నాడు నియమనిష్టలతో శుచి శుభ్రంగా ఉంటే సరిపోతుంది. ఆదివారం ఎందుకు అనుకుంటున్నారా? మనం సోమవారం నాడు వ్రతం చేస్తాం. సోమవారం నాడే మనం అన్ని పూలు పండ్లు తీసుకొచ్చుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగే ఆ రోజు ఉపవాసం కూడా ఉంటాం కాబట్టి మన వల్ల కాదు. ఆదివారం నాడైతే పూలు పండ్లు అలాగే భగవంతునికి కావాల్సిన పత్రాలు ఏవైనా వ్రతానికి సంబంధించినవి మనం ఆదివారం నాడే తెచ్చి పెట్టుకుంటాం కాబట్టి ఆ రోజు కూడా కొంచెం నీట్గా ఉంటే మంచిది. ఇక పూజ ఏ వేళలో చేయాలి అంటే మీకు కుదిరితే ఉదయమైనా చేసుకోవచ్చు, లేకుంటే సంధ్యా సమయంలోనే చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా మన శాస్త్రాలలో ఆ పరమశివుని పూజ కానీ ఆయన దర్శనం కానీ చేసుకోవాలంటే సంధ్యావేళలో చేసుకుంటే ఎంతో మంచిది. సంధ్యావేళలో ప్రదోష సమయంలో ఆయనకు అభిషేకం చేసినా, ఆయన దర్శించిన ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఆయన అనుగ్రహం మన వెంటే ఉంటుంది. చాలా మందికి ప్రదోష సమయం అంటే కూడా ఏంటో తెలియదు. ఆరు నుంచి తొమ్మిది మధ్యలో ఉండే సమయం ఏదైతే ఉందో దాన్ని ప్రదోష కాలం అంటారు. ఈ సమయంలో ఆ శివపార్వతులు ఆనంద తాండవం చేస్తుంటే దేవతలందరూ కూడా వాళ్ళ దర్శనం చేసుకోవడానికి కైలాసం వెళ్తారట. ఇంత మంచి సమయాన్ని మనం రోజు కోల్పోతూ ఉంటాం. రోజు కాకుండా కనీసం ఈ పదహారు సోమవారాలైనా మీరు ప్రదోష కాలంలో ఆయన నిష్ఠగా పదహారు సోమవారాలు వ్రతం చేస్తే ఇక మీ జీవితంలో ఆయన మీ వెంటే ఉంటాడు. ఇంకోటి ఏంటంటే మరి వ్రతం చేసే రోజు ఉపవాసం ఉండాలా లేకుంటే ఏమైనా ఆహారం తీసుకోవచ్చా అనే అనుమానాలు కూడా ఉంటాయి కదా. మీరు ఒకవేళ ఉదయమే ఈ వ్రతం పూర్తి చేస్తే మాత్రం ఉపవాస దీక్ష విరమించుకోవచ్చు. కానీ ఈ రోజు ఉప్పు కారం తినకూడదు. మీరు అన్నం తినాలి అనుకుంటే పరమాన్నం తినవచ్చు. మనం శివరాత్రి రోజు ఎలా ఉంటామో అలాగే ఉండొచ్చు, కానీ అన్నాన్ని పరమాన్నం చేసుకొని తినవచ్చు. లేదు మేము సంధ్య వేళలో ఈ వ్రతం చేస్తాము అనుకుంటే పాలు పండ్లు తీసుకోవచ్చు మధ్యాహ్నం అలా. సాయంత్రం వ్రతం పూర్తి అయిపోయిన తర్వాత అదే రవ్వ కేసరి గాని లేకుంటే పరమాన్నం గాని తినొచ్చు. అలాగే ఈ వ్రతం చేసే రోజు వీలైనంత మటుకు మౌనం వహించాలి, అవసరమైతేనే మాట్లాడాలి, ఎక్కువ శివనామ స్మరణ చేస్తూ ఉండాలి. ఆయన పుస్తకాలు కానీ లేకుంటే ఆ శివుని ప్రవచనాలు కానీ వింటూ ఉండాలి. ఇప్పుడు ఈ వ్రతానికి కావాల్సిన ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఈ వ్రతంలో చేసేది ఏంటంటే మన స్వహస్తాలతో ఆ శివలింగాన్ని తయారు చేయాలి. అవునండి, ఎలా చేయాలి అనుకుంటున్నారా? మట్టితో, అదే పుట్టమన్ను ఉంటుంది కదా, అది ఎంతో పవిత్రమైనది కాబట్టి పుట్టమన్నుతో ఈ శివలింగాన్ని తయారు చేయవచ్చు. లేదు మాకు పుట్టమన్ను దొరకట్లేదు అనుకున్న వాళ్ళు మనకి ఆలయాల్లో చెట్లు ఉంటాయి, చెట్ల మొదల్లో ఉండే మట్టి కూడా శుభ్రంగా ఉంటుంది, ఆ మట్టితోనైనా చేయొచ్చు. మీరు ఒకవేళ పుట్టమన్ను కావాలి అనుకుంటే మాత్రం మనకి అమెజాన్ లో, ఫ్లిప్కార్ట్ లో కూడా మనకి అవైలబుల్ గానే ఉంది. ఒకవేళ అక్కడికి వెళ్ళి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా ఒక సోమవారం కాదండి, పదహారు సోమవారాలు పదహారు శివలింగాలని మనం తయారు చేయాలి. ఈ సోమవారం ఈ లింగాన్ని చేస్తే మరో సోమవారం మరో లింగాన్ని చేయాలి. ఇలా పదహారు సోమవారాలు పదహారు లింగాలు అవుతాయి. పదహారు వారాల తర్వాత పదిహేడో వారం మళ్ళీ యాస్టీస్ గా పూజ చేసుకొని, అంటే ఆ రోజు లింగం చేయని అవసరం లేదు, పూజ చేసుకున్న తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. అలాగే ఆ మహాదేవుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలిసిందే. మీ ఇంట్లో లింగం ఉంటే మాత్రం తప్పకుండా పంచామృతాలతో అభిషేకం చేయండి, కానీ ఈ మట్టి దాని మీద మాత్రం చేయకండి. బిల్వపత్రాలతో ఈ మట్టి శివలింగం మీద అభిషేకం చేయండి. చాలా మందికి ఉద్యాపన అంటే ఏంటో కూడా తెలియదు. అంటే పదహారు సోమవారాల తర్వాత పదిహేడో వారం మనం పూజ చేసుకుని ఉద్యాపన చేయాలి అని చెప్పాను కదా. ఉద్యాపన అంటే ఏం లేదండి, కొంతమంది ముత్తైదులను పిలిచి వాళ్ళకి వాయనం ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టడము, లేకుంటే మీరు బ్రాహ్మణులకి ఏదైనా దానం ఇవ్వడము, లేకుంటే అనాథ పిల్లలకి భోజనం పెట్టడము, లేకుంటే బట్టలు ఇవ్వడము, ఇలా ఏదైనా ఒకటి దానం చేయాలి. దాన్నే ఉద్యాపన అంటారు. ఇక ఆ మహాదేవుడికి మరి ఆ రోజు ఏ ప్రసాదం చేయాలి అని అంటే ఆ రోజు ఆయనకి ఎంతో ఇష్టమైన గోధుమ రవ్వతో మనం చేసుకోవచ్చు. గోధుమ రవ్వతో చేసేదాన్ని మనం లాప్సే అని కూడా అంటాం, లేకుంటే రవ్వ కేసరి కూడా చేయవచ్చు. ఏదైతే మనం ప్రసాదం ఆ మహాదేవునికి చేస్తామో వ్రతం అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని మూడు వంతులుగా చేయాలి. ఒక వంతు మన ఇంట్లో వాళ్ళం తినాలి, రెండో వంతు ప్రసాదంగా పంచిపెట్టాలి, మూడో వంతు మూగజీవులకు తినిపించాలి. అది శునకమైనా కావచ్చు, లేకుంటే గోమాత అయినా కావచ్చు. మరి వ్రతం తర్వాత ఈ పదహారు శివలింగాలని ఏం చేయాలో తెలుసుకుందాం.
ఈ పదహారు శివలింగాన్ని పదిహేడవ రోజు ఉద్యాపన అయిపోయిన తర్వాత మీకు దగ్గరలో ఏదైనా నది ఉంటే నదిలో వేయొచ్చు. లేకుంటే మేము ఏమైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తాము, అక్కడ నదిలో వేస్తాము అనుకుంటే అలా కూడా వేయొచ్చు. కానీ ఏదైనా ఆరు నెలల లోపే జరిగిపోవాలి. ఈ ఆరు నెలల లోపు మీరు ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అనుకుంటే అక్కడ నది ఉంటే ఆ నదిలో కూడా ఈ శివలింగాలను వేయొచ్చు. లేదు మేము పుణ్యక్షేత్రాలకు వెళ్ళాము, అలాగే మా దగ్గరలో నది కూడా లేదు అనుకుంటే మీ ఇంట్లోనే బకెట్లో నీళ్లు తీసుకొని అందులో కొన్ని తులసి దళాలను వేస్తే అవి పవిత్రం అయిపోతాయి కదా, అందులో కూడా ఈ శివలింగాలను మీరు నిమజ్జనం చేయవచ్చు. తర్వాత ఎలాగో అందరికీ తెలిసింది మనం వినాయకుని ఎలా నిమజ్జనం చేస్తామో అలా చేసిన తర్వాత మిగిలిన మట్టి నీళ్ళు ఏవైతే ఉంటాయో అది కరిగిన తర్వాత వాటిని చెట్లలో పోసేయండి, అంతే. చూసారు కదండి, ఈ వ్రతం గురించి దాదాపు ఉన్న అనుమానాలన్నీ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు అనుమానాలు ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వ్రతం చేస్తే మాత్రం ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయండి. నేను కూడా ఇప్పుడు ఇక ఏకాదశి తర్వాత స్టార్ట్ చేస్తాను, తప్పకుండా స్టార్ట్ చేస్తాను, మీతో కూడా షేర్ చేస్తాను. మీరు ఒకవేళ నాతో పాటు చేయాలి అనుకుంటే నేను సోమవారం నాడు చేస్తాను కదా, మంగళవారం నాడు అప్లోడ్ చేస్తాను, మీరు మళ్ళీ సోమవారం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ వ్రతంలో ఎక్కువ నియమ నిబంధనలు అంటే మామూలుగా మనం పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటిస్తామో అవే పాటిస్తాం కాబట్టి పెద్ద ఇబ్బందిగా కూడా ఏముండవు. మనం చేస్తే మాత్రం ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయని మీతో షేర్ చేస్తున్నాను. నాతో పాటు కూడా మీరు ఎంతమంది చేస్తారు అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు మీతో షేర్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.